హాయ్ అండి, నేను మీ జబర్దస్త్ రాజమౌళి. ఉషారాణి మూవీ క్రియేషన్స్లో వల్లూరి రాంబాబు గారి ప్రొడక్షన్, రవినారాయణ గారి డైరెక్షన్లో ఆంధ్రుల అన్నపూర్ణ డొక్కా సీతమ్మ బయోపిక్ను చాలా అద్భుతంగా చిత్రీకరిస్తూ ఉన్నారు. ఈరోజు ఇక్కడ ఈ షూటింగ్లో నేను Lachanna క్యారెక్టర్ చేస్తున్నా. అస్సలు మామూలు కాదు. అసలు ఈ మూవీ రవినారాయణ గారి ఆలోచనలు ఎలా వచ్చిందో కానీ ఆమె జీవిత చరిత్రను తీసుకొని ఒక మూవీగా చిత్రీకరించడం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఆంధ్రుల అన్నపూర్ణ డొక్కా సీతమ్మ అనేది చాలా గొప్ప పేరున్న ఆమె, ఆ పెద్ద ఆవిడ, ఆమె బ్లెస్సింగ్ తోటి ఈరోజు రవినారాయణ గారు చాలా అద్భుతంగా, అసలు మామూలు కాదు, ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా ఎవ్రీథింగ్ యాక్టర్స్లో కావచ్చు, వాళ్ళ వేషధారణలో కావచ్చు, ప్లస్ మామూలు అడవులు లేదు. ఈరోజు సాంగ్ చిత్రీకరిస్తూ ఉన్నారు. చాలా అద్భుతమైనటువంటి మూవీ ఇది. అసలు నా జీవితంలో ఇట్లాంటి మూవీ నాకు అవకాశం వస్తుందని నేను అనుకోలేదు. ఎందుకంటే గొప్ప చరిత్ర ఉన్నటువంటి ఆ డొక్కా సీతమ్మ జీవిత చరిత్ర ఆ మూవీలో నేను చేయడం నాకు అదృష్టంగా భావిస్తూ ఉన్నా. రవినారాయణ గారు నాకు చక్కటి అవకాశం కల్పించారు, వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ప్రతి ఒక్కరు కూడా ఈ మూవీ ఒక చరిత్రగా చెప్పుకోబడుతుంది. ఎందుకంటే ఆంధ్ర కావచ్చు, తెలంగాణ కావచ్చు, అసలు ఇతర దేశాల్లో కూడా డొక్కా సీతమ్మ గారి నుంచి ఆమె గురించి తెలియని వాళ్ళు ఉండరు. ఉషారాణి మూవీ క్రియేషన్స్లో వల్లూరి రాంబాబు గారు ఇది పద్దెనిమిది వందల యాభైలో ఉన్నటువంటి చరిత్రను తీసుకొని అప్పుడున్నటువంటి పరిస్థితులు, ఆ లొకేషన్స్, ఆ వస్తువులను అప్పటి ఇప్పుడు ఎలా క్రియేటివిటీ చేసుకొని ఎక్కడ తగ్గకుండా ప్రతిదీ, అసలు అప్పటి వస్తువులను చూసి ఆశ్చర్యపోతున్నా. ఆ గిన్నెలు కావచ్చు, ఆ వాడినటువంటి కుళాయిలు కావచ్చు, వాళ్ళు వాడినటువంటి వస్తువులు కావచ్చు, ప్రతిదీ కూడా దేంట్లో తగ్గకుండా అప్పుడు బ్రాహ్మణిజంలో ఉన్నటువంటి సాంప్రదాయబద్ధమైనటువంటి వస్తువులను తీసుకొని కూడా ఎంత ఖర్చు గింత కూడా వెనకాడకుండా ప్రతిదీ చేస్తూ ఉన్నారు. మూడు కెమెరాలతోటి ఇది స్పీడ్గా ఊపందుకుంటుంది షూటింగ్. అంటే ప్రతి టీం కూడా చాలా నాది అన్నటువంటి స్పిరిట్ తోటి హార్డ్ వర్క్ తోటి చేస్తూ ఉన్నారు. అలా ప్రొడ్యూసర్ గారు వాళ్ళని ప్రోత్సహిస్తూ ప్రతి ఖర్చుకు వెనకాడకుండా బాగా చూస్తూ ఉన్నారు. కాబట్టి ఆంధ్రుడు అన్నపూర్ణ డొక్కా సీతమ్మ అనే మూవీ డైరెక్టరు రవినారాయణ గారు, ఆయనకు నాకున్నటువంటి అనుబంధం ఏంటంటే గత ఎనిమిది సంవత్సరాల మీ ఇద్దరం ఫ్రెండ్స్. ఆయన ఎన్నో ఏళ్ల కళ ఈ మూవీ. ఆయన ప్రతిదీ కూడా రీసెర్చ్ చేసి తెలుసుకొని వాళ్ళ ముదిమనవల కాడికి పోయి ఆ ప్రాంతానికి వెళ్ళి ఆమె గడిపినటువంటి పనితీరు, ఆమె ఉన్నటువంటి, ఆమె చేసినటువంటి పనుల గురించి తెలుసుకొని ప్రతిదీ మినిట్ టు మినిట్ రాసుకొని ఇది ఒక మూవీగా చిత్రీకరిస్తూ ఉన్నాడు ఆయన. అసలు మామూలు క్రియేటివిటీ కాదు రవినారాయణ గారు. చాలా అద్భుతమైనటువంటి ఆయన మాటలు కావచ్చు, ఆ ఆయన మేకింగ్ వీడియోస్ కావచ్చు, టేకింగ్ ప్రతి కూడా ఎవ్రీథింగ్ is fine. ఆయన ఉన్నటువంటి కళ ఏదైతే ఉందో ఈ డైరెక్షన్, ఈ ఆంధ్ర అన్నపూర్ణ డొక్కా సీతమ్మ ఆ తల్లి యొక్క మూవీ తీసుకొని ఆమె చరిత్రను తీసుకొని నా రవినారాయణ గారు చాలా గొప్పగా చిత్రీకరిస్తూ ఉన్నారు. ఆమె బ్లెస్సింగ్ ఆయనకు ఉన్నది కాబట్టి ఈ సినిమా ప్రతి కూడా చాలా అద్భుతంగా వస్తూ ఉంది. రవినారాయణ గారు ఎక్కడ కూడా తగ్గకుండా ప్రతి విషయంలో ఆర్టిస్ట్ ఆర్టిస్టుల విషయంలో కావచ్చు, కెమెరాలు వాడే విధానంలో కావచ్చు, ప్రతిదీ కూడా వెనకాడకుండా ప్రొడ్యూసర్ని ఒప్పించుకొని చాలా బాగా తీస్తూ ఉన్నారు. రవినారాయణ గారికి ఆల్ the best చెప్తా ఉన్నా. అలాగే ఎంటైర్ టీం కూడా ఆల్ the best చెప్తా ఉన్నా.